సీజనల్ వ్యాధుల వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ హిమబిందు అన్నారు. Jayashankarbhupalapally జిల్లా రేగొండ, గోరుకొత్తపల్లి మండలంలోని ప్రజలకు సీజనల్ వ్యాధుల పట్ల పలు సూచనలు చేశారు. అనంతరం మాట్లాడుతూ వర్షాకాలంలో ఇంటి పరిసర ప్రాంతాలను గడ్డి, పిచ్చి చెట్లు చెదారం లేకుండా ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలన్నారు. అలాగే నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. వర్షాకాలంలో నీటి నిలువలతో మురికి నీరు చేరి దోమలు, ఈగలు చేరుతాయన్నారు. కలుషితమైన ఆహారం తినడం వల్ల మలేరియా, కలరా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు వంటి వ్యాధులు సోకే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
వేడి చేసి వేడి చేసి చల్లార్చిన నీళ్లు తాగడం వల్ల ఈ విరేచనాల నుంచి మనం కాపాడుకోవచ్చు. మెయిన్గా వెక్టర్ బోర్న్ డిసీజెస్లో ఈ కాలంలో వచ్చేవి అని అంటే malaria, dengue and filaria cases వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వీటి నుంచి ఇవి దోమకాటు ద్వారా వస్తాయి. ఈ దోమలు అనేవి ఏంటి అని అంటే మన ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉండకపోవడము, నీటి నిల్వ నీటి నిల్వలు ఉండడం వలన అందులో గుడ్లు పెట్టి ఆ గుడ్లు లార్వాలుగా వృద్ధి చెంది ఆ లార్వాల నుంచి అడల్ట్ మస్కిటోస్గా మారుతాయి. ఆ అడల్ట్ మస్కిటోస్ మనల్ని కుట్టడం వల్ల మనకి ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంటి చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా ప్రతి శుక్రవారం కూడా డ్రై డే యాక్టివిటీస్ అనేవి ఖచ్చితంగా ప్రతి ఇంటి వాళ్ళు చేసుకోవాలి. దీంతో పాటు మా ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ కూడా ప్రతి మంగళవారము, శుక్రవారము ఈ డ్రై డే యాక్టివిటీస్లో పాల్గొని మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కూడా నీరు నిల్వ ఉన్నా కూడా వాటిని ఎలా తొలగించుకోవాలనేది అవగాహన కల్పిస్తారు మీకు.